Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనము బిల్ల దంపతుల గురించి విందాము. ఇది చాలా విశేషంగా కొత్తగా ఉంది. ఇది చాలా బాగా నచ్చుతుంది మీకు ఈ కథ అని నేను అనుకుంటున్నాను. సూతుడు శౌనకాది మహామునులతో ఇలా అంటున్నాడు. ఓ మహామునులారా, పూర్వము కైలాస పర్వతాన్ని సమీపాన గల కీకారణ్యములందు బిల్ల దంపతులు ఉన్నారు. బిల్లుని పేరేమో ఆహుకుడు, అతని భార్య పేరు ఆహుకి. ఆటవికులైన వారు శివభక్త అగ్రగణ్యులు. ఆహుకుడు సూర్యోదయానికి కాలకృత్యాలు తీర్చుకొని నిర్వహిస్తూ ఉండేవాడు. శివుని పూజకి పూజించి మనసారా ధ్యానించి వేటకి అడవికి వెళ్ళి పశుపక్షాదులు వేటాడి ఆ కళేబరాలని ఇంటికి తీసుకొచ్చి వెదురు బియ్యం, పుట్టతేనె, కందమూలాలు, ఫలాలు పుష్కలంగా తీసుకొని వచ్చేవాడు. ఆ భర్త సంపాదించి తెచ్చిన అన్నీ కూడా బెల్లాంగన అంతా కూడా బాగు చేసి వంట చేసి ఆ బిల్ల దంపతులు అన్నం కావాలి, ఆ ఆకలితో ఉన్న వాళ్ళందరినీ కూడా అతిథి అభ్యాగతులకి దైవ సమానంగా భావించి సంతృప్తిగా భోజన సదుపాయాలు చేస్తూ ఉన్నారు. వారు చేస్తూ సంతోషంగా ఉండేవారు. ఆ బిల్ల దంపతులు ప్రతి నిత్యం కూడా ఇలాగ చేస్తూ ఉన్నారు. శంకరుడికి ఆరాధన చేస్తూ ఉన్నారు. అతిథులను పూజించేవారు, యాచకులను సత్కరిస్తూ హాయిగా జీవితం అన్యోన్యంగా గడుపుతూ ఉన్నారు. ఆ పుణ్య దంపతుల ప్రవర్తన శివుడికి సంతోషకరంగా అనిపించింది. భక్తులను పరీక్షించడం భగవంతునికి ఒక వేడుక అనుకుంటా శివుడు పార్వతిని చూసి ప్రేయసి, నేను బిల్ల దంపతుల్ని పరీక్షించాలని అనుకుంటున్నాను. ఆ నెపంగా సన్యాసి రూపం ధరించి వారి ఇంటికి వెళ్తాను. నీవు ఒక పెద్ద పెద్ద పులి రూపంగా ధరించి అచ్చటికి రా, బిల్లుని ప్రాణాలను తీయి అని ఆదేశిస్తారు. పార్వతి శివుడి మాటలకు అంగీకరించి అంగీకారం తెలుపుతుంది. సూర్యాస్తమయ సమయం అవుతూ ఉంది. మసక చీకటి కమ్ముకునేటప్పుడు ఎవరో వచ్చి వాకిటి నిలబడినట్లు ఉంటే బిల్ల దంపతులు తలుపు తీస్తారు. యతీశ్వరుని చూసి లోపలికి రమ్మని కాళ్ళు కడిగి దాహం తీర్చి మార్గ ఆయాసంతో ఉన్నావు, ఆ బాధను తీర్చాలని చెప్పి విసునకర్రతో విసురుతూ ఉన్నారు. సేవలు చేస్తూ ఉన్నారు. రాత్రి అయింది. యతీశ్వరునికి తీయని ఫలాలు, తేనె, దుంపలు, వెదురు బియ్యముతో వండిన అన్నము పెట్టి సంతృప్తి చెందుతారు. వన్యమృగ గర్జనలు కఠోరంగా వినపడుతూ ఉన్నాయి. ఆ బిల్లుని ఇల్లు దగ్గర, అది అసలే చిన్న ఇల్లు, ఇద్దరే పడతారు.
ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటే సరిపోదు. ఇంటికి ఎవరైనా వస్తే గనక ఇంటి వారు ఒకళ్ళేమో వచ్చిన వాళ్ళని ఒకళ్ళు లోపల పడుకొని మిగిలిన వాళ్ళు బయటకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇంక ఇలా జరుగుతూ ఉండగా బిల్ల దంపతులు ఇంటి వసతిని చూసి భోజనానంతరం యతీశ్వరుడు, పూజ్యులారా, చిమ్మ చీకటి అలుముకుంటుంది, రాత్రి మొదటి జాము గడుస్తుంది, గడప దాటే కాలు భయం వేస్తుంది, ప్రమాదకరంగా అనిపిస్తుంది, క్రూర మృగాలు గాండ్రింపులు ఇక్కడ దగ్గరగా సమీపంగా వినిపిస్తూ ఉన్నాయి, ఏం చేయటానికి నాకు తోచడం లేదు నా పని. బిల్లుని భార్య భర్తతో అంటుంది, నాదా నీవు ఈ స్వామి ఇంట్లో పడుకోండి, నేను విల్లులు చేపట్టుకొని రాత్రి అంతా కాపు కాస్తాను అని చెప్తుంది. భార్యతో చెప్తుంది. భార్య భర్తతో చెప్తుంది, ప్రేయసి, మృగబాధలు నాకేమీ కొత్త ఏమి కాదు, నీవు యతీశ్వరుడు లోపల ఉండండి, నేను శరాలు తీసుకొని నన్ను నేను రక్షించుకుంటూ మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి భార్యతో చెప్తే అందుకు భార్య ఒప్పుకుంటుంది. రాత్రి 2 జాములు గడిచిన తర్వాత వన్యమృగాల గర్జన అధికమవుతుంది. వ్యాఘ్రం ఒకటి అరణ్యం అంతా అరుపులు వినిపిస్తూ ఉన్నది. వారి గుడిసె దగ్గర పరిసరాల దగ్గరికి వచ్చేస్తుంది. బిల్లుడు విల్లెక్కి పెట్టి గురి చూసి బెబ్బులపైన బాణాలు వదులుతాడు. బిల్లుడు ప్రయోగించిన బాణాలు శార్దూలం తగిలి తగలకుండా తప్పించుకుంటూ ఉంటుంది. శరాఘాతంకి ఆ వ్యాఘ్రం కోపంతో తీవ్రతరమై అతనిపై లంఘించి మీద పడి ఆ పులి ఖడ్గం చేకొని తెగ నరికేయడానికి బిల్లుడు కత్తి ఉపయోగిస్తాడు. కానీ అంతలోపే పులి అతనిపై పడి ప్రాణాలు సంహరిస్తుంది. అది ఈశ్వర సంకల్పం. ఈ ఘోర దురంత దుస్సంఘటన చూసి ఆహుకి ఎంతో ఎండు పుల్లలు తెచ్చి ఏరి అగ్నిని రగిల్చుకొని భర్తతో పాటు తాను అగ్ని ప్రవేశం చేస్తుంది, చేయడానికి సంకల్పించుకుంటుంది. యతీశ్వరుని సెలవు అడిగి తను వెళ్తుంది. అప్పటికే తెల్లవారిపోతుంది. ఆహుకి అగ్ని అందు ప్రవేశించడం మంటలు చల్లారిని. అచ్చటే పార్వతీ పరమేశ్వరులు నిజరూపం దాల్చి నిలబడతారు. చచ్చిపడి ఉన్న బిల్లుడు భక్తిభావం పెంపసలాడుతూ గౌరీ శంకర్ల పాదాలపై వాళ్తారు. ఆహుకి ఆనందం అతిశయంగా పరమానందంతో ఉంటారు. నా భక్తురాలు పార్వతి పరమేశ్వరులకి పాదాలపై పడతారు ఆ భక్తులు ఇద్దరు కూడా. భవానీ శంకర్లు పుణ్య దంపతులు చూసి, బిల్ల దంపతులారా, మీరు నిశ్చల భక్తికి గృహస్థ ధర్మ నిర్వహణకి మిక్కిలి సంతోషం చెందాను. మీ భక్తికి పరీక్షించడానికి నేను ఈ నాటకం ఆడాను, యథరూపంగా వచ్చాను శివుడు అంటారు. పెద్ద పులి అయి వచ్చింది పార్వతీదేవి. మీ భక్తికి మేము సంతోషించాము. మీరు చిరకాలం కూడా దాంపత్య సుఖాలు అనుభవించి ధర్మ మార్గ తత్పరులే సుఖంగా వర్ధిల్లండి. మరు జన్మాన మీరు సూర్యవంశాన వీరసేనుడని రాజునకు పుత్రుడుగా నలచక్రవర్తిగా అను విదర్భరాజా భీమసేనుని కూతురగు దమయంతిగాను జన్మిస్తారు. అన్యోన్య ప్రేమ అనురాగాలతో మురిసి ముచ్చటపడి మీకు మేము రాజహంసల్లాగా పుట్టి మీ ప్రేమకు రాయబారిగా సందేశాన్ని నడిపి మీ వివాహానికి దూతలై వస్తాం మేము. ఇంద్రాది అష్టదిక్పాలకుల సమక్షంలో మీ స్వయంవర మహోత్సవంగా వైభవోపేతంగా జరుగుతుంది అని తెలిపి అదృశ్యులవుతారు. ఈ బిల్ల దంపతులు చరిత్ర విన్నా చదివిన సమస్త సుఖాలు కలిసి వస్తాయి. సుఖాలు కష్టాలు మంచు కప్పినట్లుగా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య వైషమ్యాలు రూపుమాపుతాయి అని చెప్పారు. ఇక ఉపమన్యుడి వృత్తాంతం శౌనకాది మహాములకి సూతుడు ఇలా చెప్తున్నాడు. వ్యాఘ్రపాదుడు కుమారుడు ఉపమన్యుడు. అతడు వేద వేదాంగ పారంగతుడు అయ్యాడు. యోగ భ్రంశం ఉన్న భూలోకాన బ్రాహ్మణుని ఇంట పుట్టాడు. అతని తండ్రి కడు దరిద్రుడు ఒకటిచే పిల్లవానికి కావలసిన పాలు తల్లికి లేకుండా ఉండటం, పాడి లేకపోవడం, కొనలేకపోవడం జరిగింది. పిండి కలిపి నీళ్ళల్లో వేసి ఆ పాలు పట్టించేవారు. ఆ బాలుడికి తాగించడం అలా పిండి కలిపిన పాలు తాగి పిల్లవాడు బక్క చిక్కిపోయాడు. కొంతకాలానికి ఆ బాలుడు తల్లి పుట్టింటికి వెళ్ళింది. ఆ బాలుడు మేనమామ ఇంట ఆవు పాలు తృప్తిగా తాగి ఒళ్ళు చేశాడు. భర్త గృహానికి మళ్ళీ ఆ ఇల్లాలు తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ పిండి కలిపిన పాలు యథాప్రకారంగా ఇవ్వడం ఆ బాలుడికి రుచించక ఆవు పాలు కావాలని పోరు పెడుతూ ఏడుస్తూ ఉండేవాడు. భార్య జరిగిన విషయం భర్తకు తెలియజేస్తుంది. బ్రాహ్మణుడు బాలుని బుజ్జగించి శివపంచాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి ఆ మహామంత్రం భక్తితో జపించు శంకరుడు ఒక ఆవుని దూడని తెచ్చి ఆ బాలునికి ఇచ్చునని లాలనగా చెప్తాడు. బాలుడు సంతోషంగా శివపంచాక్షరి మంత్రం జపిస్తూ ఉన్నాడు. శివుడు బాలుని పరీక్షించాలని జంగం వేషం దాల్చి వారి ఇంటి ముందు నిలబడి శివుడు బెచ్చమెత్తుకొని భోజనం దొరకలేని వాళ్ళలాగా, కట్టుబట్టలు లేక పులి చర్మం ధరించిన వాడు, తలదాచుకుంటకి ఇల్లు లేని శ్మశానం నందు వసించేవాడు, సువర్ణాభరణాలు లేక పాములు మెడయందు దాల్చినవాడు అని పాట పాడుకుంటూ శివుణ్ణి నిందించినట్టుగా పాట పాడుకుంటూ వస్తాడు. ఆ బాలుడికి కోపం వచ్చేస్తుంది. మితిమీరిన కోపంతో కళ్ళెర్ర చేసి కర్రను చేతితో పట్టుకొని ఆ జంగమయ్యని కొట్టడానికి పరిగెడతాడు. ఆ బాలుని భక్తికి శివుడు ముగ్ధుడై మురిసిపోయాడు. శివుడు ఆ బాలుని గౌరీదేవికి ఇచ్చి, ఇతడు మన ప్రియ భక్తుడు, ముద్దుల కుమారుని వంటివాడు అని ముసిముసి నవ్వులు నవ్వుతూ పలుకుతాడు. పార్వతి ఉపమన్యుని ఎత్తుకొని చంకన వేసుకుంది. పార్వతీదేవి అరచేతి నుంచి క్షీరసాగరం వంటి ఒక కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కాలువ పారిన ప్రదేశం అదే నేటి పాలకొల్లు. పాలకొల్లులోని ఈ క్షీరారామంగా ప్రసిద్ధికెక్కింది. ఇక పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పాలు చాలని వారు లేనివారు పాలకొల్లు నుండి కావాల్సినన్ని పాలు తెచ్చుకుంటూ ఉంటారు. అప్పట్లో పాలకొల్లు క్షీరారామం అని ఒక సుప్రసిద్ధ శివక్షేత్రంగా వెలిసింది. ఇక్కడ ఆరామాలు అమరారామం, దక్షారామం, కుమరారామం, క్షీరారామం, సోమారామం అని పంచారామాలు ఆంధ్రప్రదేశ్లో సుప్రసిద్ధంగా ఉన్నాయి. ఇవి శివుడు ఉపమన్యుని గాంచి, వత్స నీకేం వరం కావాలో అని చెప్పి ప్రీతిగా అడుగుతాడు. అందుకు ఆ బాలుడు అంటాడు, శంకర, నన్ను కన్న తండ్రి వలె కరుణించావు, ఇంకా అంతకంటే నాకు ఇంకేం కావాలి అన్నాడు. శివుడు, వత్స, ఎనలేని భోగభాగ్యాలతో తొలతూగుతావు, రుద్రకల్పాంతకం వరకు ముదిమి మరణం లేకుండా శివభక్తాగ్రేసడవే వర్ధిల్లెదవు అని చెప్పి వరమొసంగి అంతర్ధానమైంది. ఆ బాలుని చూసి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఎంతో ఆనందం పడతారు అని సూతుడు శౌనకాది మహాములతో చెప్తారు. ఇది షష్టాశ్వాసం సమాప్తం. ఓం నమ శివాయ. Thank you for watching అండి.